Back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి gongura pappu. క్యాటరింగ్ స్టైల్లో చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోతుంది. నెక్స్ట్ క్యా ఇప్పుడు మనము కర్రీ సెంటర్స్లో కూడా ఇలానే చేస్తారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం gonguraని కడిగేసి ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటోస్ని మీడియం సైజ్ అయితే రెండు, పెద్దవైతే ఒకటి. ఆ తర్వాత ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఆ తర్వాత దంచిన వెల్లుల్లి, ఆ తర్వాత కరివేపాకు, ఉప్పు, నెక్స్ట్ పసుపు. ఆ తర్వాత పోపు గింజలు, పోపు గింజల్లోన ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఆ తర్వాత ఇంగువ. అవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక మనం ముందే కందిపప్పును ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని అందులో ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి ఉంటుంది కదా, మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కాబట్టి అలా వే అవి వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసేయాలండి. ఎందుకు అని అంటే అది పచ్చివాసన ఎంత ఫ్రై అయితే టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది. ఆ తర్వాత gongura మనం కట్ చేసుకున్న gonguraని వేసేసుకొని అందులోనే టమాటోస్ కూడా వేసేసుకొని మొత్తం ఒక్కసారి కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ వే టమాటోలు వేసే లోపలనే కింద అంతా కూడా మగ్గిపోతుంటాయి. అవన్నీ కూడా మంచిగా మూత పెట్టేసి మంచిగా మగ్గించేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. టమాటాలు కూడా gongura కూడా మొత్తం మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత అందులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ ప్లేస్లోనే మనం పసుపు ఉప్పు వేసుకోవాలండి. మనం మళ్ళా కందిపప్పు వేసిన తర్వాత బాగోదు. ఇక్కడ వేసుకొని మొత్తం పట్టేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కందిపప్పు పేస్ట్ ఉంటుంది కదా, ఉడకబెట్టుకున్న కందిపప్పు, అది వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఈ gongura మొత్తం కూడా కందిపప్పుకు అంటేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసేసుకోవాలండి. ఎందుకంటే gongura చల్లారితే బాగా అంటే బాగా థిక్ అయిపోతుంది. అందుకని వాటర్ వేసేసుకొని మంచిగా మసలించుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని మొత్తం మసలించుకోవాలి మూత పెట్టేసుకొని. చూడండి ఎంత బాగా మసిలిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసాం కదా, ఇప్పుడు మూత పెట్టి చూడండి ఎంత బాగా మసిలిపోతుంది కదా. ఇలా మసిలిపోతున్నప్పుడు ఇంకొకసారి కలిపేసుకొని మొత్తం దగ్గరకు వచ్చేసిన తర్వాత చూడండి కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలన్నమాట. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మరీ థిక్గా అయిపోతే మనం తినేసరికి మొత్తం చల్లారిపోయేసరికి కూడా మొత్తం గడ్డగట్టేస్తుంది. ఆ తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న దాన్ని పోపు పోపు పెట్టుకుందాము. దానికోసం స్టవ్ మీద ఏమో ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు కరివేపాకు వేసేసుకొని మంచిగా చిటపటలు ఆడించిన తర్వాత మనం దంచిన వెల్లుల్లి వేసుకోవాలండి. దంచిన వెల్లుల్లి వేసుకున్నాక దాంట్లోనే కొద్దిగా ఇష్ట ఇంగు కూడా వేసుకోండి. అది నేను ఏమంటే ఎడిట్ చేసేటప్పుడు అది పోయిందనమాట, స్కిప్ అయిపోయింది. ఇంగువ వేసేసుకున్న తర్వాత ఆ పోపుని తీసుకొచ్చేసేమో ఇందులో వేసేసేయాలన్నమాట. ఈ పప్పులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా క్విక్గా అయిపోయే ఈ gongura pappu ఎంత అంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్టుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలానే లైక్ కూడా చేసేసుకోండి. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.